ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు Yata Veerabrahmam. సనాతనిసం ఛానల్లోకి స్వాగతం సుస్వాగతం. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడాలన్నది నా విన్నపం. అలా చూసి మీ విలువైన మీ సలహాలు సూచనలు కామెంట్ ద్వారా అందించగలరు. మన ఛానల్ ముఖ్యోద్దేశం నిజమైన దైవశక్తిని లాజికల్గా లెక్కకట్టడం. అంతేకాని దేవుడు పలానా పేరుతో, పలానా ప్లేస్లో, పలానా రూపంతో ఉన్నాడు అని నా నమ్మకాన్ని మీకు రుద్దడం కాదు అని గమనించగలరు. సరే, ఇప్పుడు మనం మన టాపిక్లోకి వెళ్దాం. ఈరోజుటి మన టాపిక్ ఈ సృష్టి ఎలా ఏర్పడింది, దీన్ని ఎవరైనా దేవుడు సృష్టించాడా లేక దానంతటందే ఏర్పడిందా? మనం సృష్టిని పూజించాలా లేక సృష్టికర్తను పూజించాలా? ఇక్కడ నేను సైన్స్ చెప్పిన సిద్ధాంతాలని దేవునికి, దేవుడు అన్న సిద్ధాంతాన్ని సైన్స్కి ఆపాదించతలచుకోవడం లేదు. ఎవరి నమ్మకాలను కించపరచకుండా మనకున్న లాజికల్ బ్రెయిన్తో ఆలోచించి మనం దేనిని నమ్మాలి అన్న ఒక కంక్లూజన్కి రావాలి అన్నది నా ఆశ. అర్థం చేసుకుంటారు అని భావిస్తున్నా. ఓకే, మనకు సైన్స్ గురించి తెలుసు. దానికి ఆధారాలు కావాలి. ఆధారాలు లేని వాటిని సైన్స్ నమ్మదు. అలా ఆధారాలు లేని వాటిని సైన్స్ ఒక సిద్ధాంతంగా పరిగణించి ఆధారాల కోసం వెతుకుతుంది. ఆ ఆధారాలను కనిపెట్టినంతవరకు సైన్స్ నమ్మకపోయినా మన నమ్మకాన్ని తప్పుని చెప్పడానికి దాని దగ్గర ఆధారాలు లేవు కాబట్టి మన నమ్మకాన్ని చంపుకోలేం. అలాంటి నమ్మకమే దేవుడు కూడా. ఆ దేవుడే ఈ సృష్టిని నిర్మించి మనల్ని ఇక్కడ ఉంచాడు అని నమ్ముతున్నాం. ఇలా ఎందుకు నమ్ముతున్నాం? మనం పుట్టింది మొదలు ఇప్పటివరకు ఏదైనా కానీ ఎవరో ఒకరు తయారు చేస్తేనే తయారవుతుంది అని గమనించాం కాబట్టి. ఇంత గొప్ప బ్రహ్మాండాన్ని మనం కానీ మనలాంటి వాళ్లు కానీ ఎవరూ తయారు చేయలేరు కాబట్టి మనకన్నా గొప్పదైన శక్తి ఏదో ఒకటి ఈ సర్వస్వాన్ని సృష్టించి ఉంటుంది అని అనుకుంటున్నాం. దాన్నే దేవుడు అని తెలుసుకుంటున్నాం. ఒకసారి అదే బుద్ధితో ఆలోచించండి. ఈ బ్రహ్మాండాన్ని ఎవరో సృష్టిస్తే కాని తయారవ్వలేదు అని మనం నమ్ముతున్నామంటే ఇంతటి దాన్ని సృష్టించిన ఆ సృష్టికర్తకు కూడా ఎవరో ఒక కర్త ఉంటారు అన్న అనుమానం మదిలో మెదలడం లేదా? ఇప్పుడు చెప్పండి, దేవుడు ఎవరు అంటే ప్రతి ఒక్కదానికి ఒక కర్త ఉన్నాడుని ఆలోచించడం వల్ల మొదలు ఎక్కడనన్నది మనకు అంతు చిక్కదు అని అర్థం అవుతుంది కదా. కాబట్టి మనం ఎక్కడో ఒకచోట ఒక ఫుల్ స్టాప్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి సృష్టి అయినా దానంతటా అది ఏర్పడింది అని భావించవచ్చు, లేదా దేవుడైనా ఎవరి ప్రమేయం లేకుండా పుట్టాడు అని భావించవచ్చు. ఇంతవరకు ఎవరికీ ఏ సమస్య లేదు. ఇప్పుడే అసలైన సమస్య మొదలైంది.
సమస్యల్లా దేవుణ్ణి మనం ఏ విధంగా స్మరించాలి అన్నదే. కొందరు ఈ సృష్టినే పూజిస్తే సరిపోతుంది అని భావిస్తారు. మరికొందరు కాదు, సృష్టికర్తను పూజించాలి అని భావిస్తారు. అందుకే ఇన్ని మత విద్వేషాలు చోటు చేసుకున్నాయి. మనకు కనపడే ఈ సృష్టిని పూజించాలా, లేక మనకు కనపడని ఆ సృష్టికర్తను పూజించాలా? ఇక్కడ పూజించడం అంటే మన రుణాన్ని తీర్చుకోవడం అని భావించండి. సో ఇప్పుడు మనం ఈ సృష్టికి రుణపడి ఉన్నామా, లేక సృష్టికర్తకు రుణపడి ఉన్నామా? సృష్టిని పూజించే వాళ్ళు సృష్టికర్త గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. వాళ్ళు సృష్టి దానంతటనది ఏర్పడింది అని అనుకుంటున్నారు కాబట్టి. కానీ సృష్టికర్తను పూజించేవారు మాత్రం సృష్టిని మరియు సృష్టికర్తని రెండింటినీ పరిగణలోనికి తీసుకోవాలి. కాబట్టి మొదటి ఛాయిస్ గురించి కొంచెంసేపు పక్కన పెడదాం. ఇప్పుడు దేవుడే తనంతట తాను ఏర్పడి ఈ సృష్టి మొత్తాన్ని సృష్టించాడు అని అనుకుందాం. దేవుడే ఈ సృష్టికర్త. కావున దేవుని గుణగణాలను మనం చాలా అతీతంగా ఊహించుకుంటాం. ఇంతటి సృష్టిని సృష్టించాడు అంటే అతను చాలా సమర్థవంతుడు అన్నది మన నమ్మకం. అలా సృష్టించిన ఈ సృష్టిని మనకు ఫ్రీగా ఇచ్చేశాడు కాబట్టి నిస్వార్థపరుడు అని కూడా భావిస్తాం. అంటే మన దృష్టిలో దేవుడు చాలా మంచివాడు మరియు గొప్పవాడు అన్న భావన ఉంటుంది. ఒక్కసారి ఈ భావనతోటే మనం కూడా ఆలోచిద్దాం. ఒకసారి ఈ సృష్టి విధానాన్ని గమనిద్దాం. గమనిస్తే ఈ సృష్టిలో ప్రతి ఒక్కటి ఒక నియమం ప్రకారం ఉండడం పరిశీలించవచ్చు. ఆ నియమం ఎప్పుడు కూడా స్థిరంగా ఉండడం గమనించవచ్చు. ఎగ్జాంపుల్కి చూసుకుంటే వేడిచేసే కొంది నీరు ఆవిరైపోతుంది. అలాగే ఆవిరి కొంత చల్లబడితే మరల నీరు అవుతుంది. ఎక్కువగా చల్లబరిస్తే మంచులా తయారవుతుంది. ఇలా ఎన్నో ధర్మాలు ఈ సృష్టికి ఉన్నాయి. వీటిని ఎప్పుడూ తృణీకరించడం మీరు గమనించి ఉండరు. వీటి గురించి మీకు కొత్తగా చెప్పవలసినవసరం ఏమీ లేదు అని నా అభిప్రాయం. అంటే మీరు దీన్ని గమనిస్తే ఈ సృష్టి, దాని ధర్మాలు అన్నీ కూడా ఒక నియమానుసారంగా పనిచేస్తున్నాయి. అవి ఎప్పుడు కూడా వాటి ఇష్ట ప్రకారం మారడం లేదు అని అర్థం అవుతుంది కదా. అంటే మనం ఊహించుకునే దేవుడే ఈ సృష్టిని సృష్టించి దానికి కొన్ని నియమాలను పెట్టాడు అని భావించవచ్చు. ఈ సృష్టి ఎవరి ప్రమేయం లేకుండా ఆ నియమాలు అనుకూలంగా పనిచేస్తుంది అని అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు నాకొక విషయం చెప్పండి. ఈ సృష్టి ధర్మాలకు లోబడి ఉండడం వల్ల మనం ఈ సృష్టిలో మనుగడ సాగించగలుగుతున్నామా, లేక దేవుణ్ణి స్మరించడం వల్ల ఆయన మనకు అనుకూలంగా నియమాలను ఎప్పటికప్పుడు మారుస్తున్నాడా?
ఖచ్చితంగా చెప్పగలం ఆ నియమాలు ఎప్పుడూ స్థిరంగానే ఉంటాయి అని. అంటే నేనిక్కడ దేవుడు తలుచుకున్నాగాని ఆ నియమాలను మార్చలేడు అని చెప్పడం లేదు. కాని సాధారణంగా మనొక్కరి కోసం ఈ సృష్టి నియమాలను మార్పు చేయడు అని ప్రగాఢంగా నమ్మగలం. అంటే ఆలోచించండి, దేవుడు ఈ సృష్టికి ఇన్ని నిర్దిష్టమైన నియమాలను పెట్టి ప్రతి ఒక్కరూ ఆ నియమాలను పాటించడం వల్లే జీవనం కొనసాగించగలిగేలా చేశాడు అంటే దాంట్లోని పరమార్థం ఏమై ఉంటుంది? దేవుడు మనల్ని ఈ సృష్టికి లోబడి బ్రతకమని ఆదేశిస్తున్నట్టు అర్థమవడం లేదా? సరే, మేము ఈ సృష్టి నియమాలకు లోబడే బ్రతుకుతాం. కాని ఇంతటి సృష్టిని మాకు ఫ్రీగా ఇచ్చిన దేవునికి మా వంతుగా మేము ఏదో ఒకటి ఇవ్వాలి అని భావిస్తున్నారా? ఒకసారి ఆలోచించండి. ఈ సృష్టి మొత్తం దేవుడు మీకు ఇచ్చిందే. మరి మీరు ఆ దేవుని రుణం తీర్చుకోవాలి అంటే అతనికి మీరు ఏమిచ్చి రుణం తీర్చుకోగలరు? దేవుడు ఇచ్చిన ఈ సృష్టిలో నుంచే ఏదో ఒకటి ఆయనకి ఇద్దామనుకుంటున్నారా? అది రుణం తీర్చుకోవడం అని మీరు భావిస్తున్నారా? అప్పుడు మనకన్నా అవివేకులు వేరొకరు లేరు అన్నట్టు. దేవుడి రుణం తీర్చుకుంటున్నామని చెప్పి దేవుడు సృష్టించిన ఈ సృష్టిలో ఏదో ఒక జీవినో పదార్థాన్నో బలి చేస్తున్నాం. ఆలోచించండి, ఒకవేళ మీ తండ్రి మీ మీద ప్రేమతో మీకు కొన్ని డబ్బులు ఇచ్చాడు అనుకోండి. మీరు అతని రుణాన్ని తీర్చుకుందామని చెప్పి ఆ డబ్బులను చించి అతనికి అభిషేకంగా చేస్తే మీ తండ్రి ఎలా ఫీల్ అవుతాడు? అదే ఇక్కడ మీరు దేవుడి దగ్గర కూడా చేస్తున్నారు. దేవుడు మీ కొరకు ఈ సృష్టిని సృష్టించి మీకు ఇస్తే దాన్ని పాడుచేసి అదే రుణం తీర్చుకోవడం అనుకుంటున్నారు. మీరు ఆ దేవుని రుణం తీర్చుకోవాలి అనుకుంటే ఈ సృష్టి యొక్క పురోగతికి సహాయపడటం వల్ల అది సాధ్యం అవుతుంది అని గమనించలేకపోతున్నారు. కాబట్టి మీరు ఈ సృష్టికి ఒక కర్త ఉన్నాడు అని భావించినా సరే ఈ సృష్టికి సహకరించడం వలే అతని రుణాన్ని తీర్చుకోగలం అని భావించలేకపోతున్నారు అని అర్థం చేసుకోండి. అంటే ఈ సృష్టికి సృష్టికర్త ఉన్నా లేక దానంతటా అదే ఏర్పడినా మీరు చేయాల్సింది ఈ సృష్టి నియమాలకు లోబడి జీవిస్తూ దాని పురోగతికి సహాయపడడమే అని గమనించి ఈ సృష్టిని దేవుని శరీరంలా, ఈ సృష్టి నియమాలను అతని ఆత్మలా భావించి అతని శరీరాన్ని తరిస్తూ ఆ పరమాత్మను స్మరించడం ఉత్తమం అని అర్థం చేసుకోవడం ఈ సృష్టిలోని ప్రతి ఒక్క పదార్థానికి శ్రేయస్కరం.
ఈ ప్రకృతికి మీరు చేసే మేలే పుణ్యంగా, కీడే పాపంగా మిమ్మల్ని జన్మజన్మలా వెంటాడుతుంది అని దేవుని మీద భయంతో భక్తితో జీవించిన నాడు ఈ సృష్టిలో ఎవరూ నీవల్ల నష్టపోరు. కావున ఈ సృష్టిలో ప్రతి పదార్థంలో పరమాత్మను కని లోక కళ్యాణానికి సహాయపడతారని భావిస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసి వారి సహకారాన్ని కూడా నాకు చేకూర్చగలరు. మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. వాటిలో మీకేమైనా ప్రశ్నలు ఉంటే నేను ఖచ్చితంగా బదులిస్తాను. ధన్యవాదాలు. మళ్ళీ తదుపరి వీడియోలో కలుసుకుందాం.